అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా చేసుకొని తినే రెసిపీ అండి. టూ వెరైటీస్ చూపిస్తాను, మీరు ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది ఎంత టేస్టీ ఉంటుందో. ఓకేనా? ఫస్ట్ మసాలా వడ చూపిస్తానండి.
మసాలా వడకి కావలసిన పదార్థాలు: శనగపప్పు, ఒక ఆనియన్, రుచికి తగ్గట్టుగా సాల్ట్, రుచికి తగ్గట్టుగా మిర్చి పౌడర్, రెండు మిర్చి సన్నగా కట్ చేసుకున్నానండి నేను, ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నా, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా. నేను అన్ని ఇలాచీ, లవంగ్, సాజీరా, చెక్క అన్నీ పౌడర్ చేసి పెట్టుకుంటానండి. అది ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ముందుగా టూ అవర్స్ శనగపప్పు నానబెట్టేసి పెట్టుకున్నానండి. ముందుగా నానబెట్టేసి పెట్టుకోవాలి. నేను ముందు నానబెట్టేసే మీకు చూపిస్తున్నాను. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత దీని ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా? ఇది మిక్సీలో మిక్సీలో ఇది బాగా మెత్తగా కాకుండా శనగపప్పు కొద్దిగా బరకగా వేసుకోవాలండి. కొద్దిగా బరకగా, మరీ మెత్తగా కాకుండా, సరేనా? ఇలా పప్పు గ్రైండ్ చేసుకోవాలండి, సరేనా? ఇప్పుడు మసాలా వడకి మనం అన్నీ కలిపేసుకుందామండి. దీంట్లో ముందుగా నేను కొద్దిగా వేస్తున్నానండి మిర్చి, సాల్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక వడల్లాగా వత్తేసుకోవాలి.
అలాగే స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైందండి. ఇలా చేతి పైన ఒత్తుకోవచ్చు, మళ్ళీ వేరే లెఫ్ట్ హ్యాండ్లో కూడా ఇట్లా చేసేయచ్చు. నేను ఇట్లా ఒక చేతితోటే ఇలా చేసేస్తాను. ఒక సైడు కాగినాక మరలా రెండో వైపుకు కాల్చుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ అలాగే అన్ని వడలు ఒత్తేసుకోవాలి. ఇలా మళ్ళీ అన్ని వడలు అలాగే ఒత్తేసుకోవాలండి. ఇట్లా పప్పు కనిపించాలండి కొద్దిగా, మరీ మెత్తగా కాకుండా పప్పు కనిపించేటట్టు. ఇలా ఒకవైపు కాగినాక ఇంకోవైపు, ఒకవైపు ఫ్రై అయినాక ఇంకోవైపు వేసేసుకోవాలి, కాల్చేసుకోవాలి. ఇది వడ ఫ్రై అయిందండి, తీసేసి ఇవి కూడా తీసేసి సర్వ్ చేసుకోవాలి. మసాలా వడి రెడీ అండి. ఇది టమాటా సాస్తో ఆనియన్తో తింటే సూపర్ టేస్టీ ఉంటుందండి. వర్షం పడుతున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. ఓకేనా?
ఇప్పుడు నేను రెండవ రెసిపీ చూపిస్తానండి, క్యాబేజీ పకోడా.
దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఒక హాఫ్ క్యాబేజీ తీసుకున్నానండి నేను. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు చేసుకున్నా, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా బియ్యం పిండి, శనగపిండి, బియ్యం పిండి కొంచెం బైండింగ్ కోసం వేసుకుంటాను నేను బియ్యం పిండి. శనగపిండి దీంట్లో తడిపి కలిపితే సరిపోయేటంత, వాటర్ వేయకుండా అన్నమాట. కొద్దిగా ఇట్లా ధనియాలు టూ పీసెస్ చేసుకునేవి, టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఓకేనా? వీటికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ నేను ఒక బౌల్లో వేసుకొని చూపిస్తానండి. ఇవన్నీ ఒక దగ్గర వేసి కలిపేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, ధనియా, మిర్చి మీ టేస్ట్కి తగ్గినట్టుగా వేసుకోండి. సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా ముందు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక పిండి వేసుకోవాలి, బియ్యం పిండి, శనగపిండి. సరేనా? పసుపు చెప్పలేదండి, కొద్దిగా పసుపు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయిపోయినాయండి, మంచిగా మిక్స్ చేసుకున్నా. ఇప్పుడు పిండి వేసుకుందాం మనం. కొద్దిగా బియ్యం పిండి పిండి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు శనగపిండి వేసేసుకుందాం. క్యాబేజీ మిక్స్ మిక్స్లా శనగపిండి కలిపేసుకున్నాండి. ఇప్పుడు ఇది పకోడీ వేసుకోవడానికి రెడీ అయింది. నేను స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఇది పకోడీ వేసుకుందాం. వేడైందండి, మనము పకోడీ పిండి వేసేసుకుందాం.
ఫ్రై అయిందండి క్యాబేజీ పకోడా. క్యాబేజీ ఇష్టంగా చాలా వరకు తినరండి, చాలా వరకు తినరు. ఇలా ట్రై చేస్తే కొద్దిగైనా తినగలుగుతారు. వెజిటేబుల్స్ అన్నీ తినాలి కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫ్రై అయినాయండి. మళ్ళీ ఇంకో వాయి వేసేస్తున్నాను.
ఇంకొక వాయి కూడా రెడీ అయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. క్యాబేజ్ పకోడా రెడీ అయిందండి.
పిల్లలు క్యాబేజీ తినరు కాబట్టి ఇలా చేసి ఇవ్వండి, పెద్దలకి కూడా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఇలా ట్రై చేయండి. ఈ టూ వెరైటీస్ ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీ ఉంటాయి. ఓకేనా? మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మీ ఫ్యామిలీతో మీ ఫ్రెండ్స్తో షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇలాగే వీడియోస్ వెరైటీ వెరైటీ వీడియోస్ పెడుతూ ఉంటాము. మీరు చూసి వాటిని ట్రై చేయొచ్చు. Thank you from South North Atha Kodallu. Thank you, bye.